కామకోటి ప్రసాదరావు తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం తెట్టువారిపల్లి పంచాయతీ నందు రెండు వేల ఆరవ సంవత్సరం గ్రామ పంచాయతీ ప్రజలు ఏకగ్రీవంగా సర్పంచ్ గా ఎన్నుకోవడం జరిగింది. ఇరవై సంవత్సరాల క్రితం పెన్షన్ల కోసం క్యూలో నిలబడేవారు. అలాంటి సందర్భంలో పంచాయతీ ప్రజలు ఇబ్బందులు పడకూడదని సొంత నిధులతో వారికి ఆహారాలు అందించడం జరిగింది. ఉత్తమ పంచాయతీగా అనేక పురస్కారాలు అందుకోవడం జరిగింది. కుటుంబం మొత్తం రాజకీయ నేపథ్యం కామకోటి ప్రసాదరావు తెట్టువారిపల్లి పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దడం కోసం అనేక కార్యక్రమాలు సొంత నిధులతో కూడా చేయడం జరిగింది. నిస్వార్థ రాజకీయంతో ప్రజా సమస్యలు పరిష్కారం కోసం పరితపించి ప్రజలే దేవుళ్లుగా భావించి కుల రాజకీయాలు చేయకుండా నిస్వార్థంగా సేవలు అందించారు కామకోటి ప్రసాదరావు.
ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ను సుపరిపాలనతో అగ్రస్థానంలో నిలుపుతున్నటువంటి మాన్యశ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వ నేతలందరికీ కూడా మదనపల్లి తంబళ్ళపల్లి ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంక్షోభం నుండి సంక్షేమం వైపు మన ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందరికి సాగుతోంది. ముఖ్యంగా ఒకవైపు పోలవరం, మరోవైపు రాజధాని అభివృద్ధి పనులు శరవేగంతో అభివృద్ధి అవుతున్నాయి. అటు అభివృద్ధితో పాటు మాట ఇచ్చిన ప్రకారం సామాన్యులకు అందరికీ కూడా మొట్టమొదట పెన్షన్లు పెంచడము, అవ్వాతాతలకు, ఆడబిడ్డలందరికీ కూడా, వికలాంగులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు, ఈ విధంగా ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి అందరికీ పెద్ద కొడుకు నేనున్నానటువంటి భరోసాని ఇచ్చినటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, తర్వాత భారతీయ జనతా పార్టీ కూటమి నేతలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏ అంశాల మీద అయితే స్పష్టంగా మనం ప్రణా ఎన్నికల హామీలు అడిగాము, ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టాము, అవన్నీ కూడా ఒక్కొక్కటే చేసుకుంటూ ప్రజల యొక్క మన్ననలు పొందడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్ అనేటువంటిది దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా మనకు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి వస్తున్నాయి. తర్వాత ఉచిత సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పారు, దాన్ని కూడా చేయడం జరిగింది. తల్లికి వందనం అనేది ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఇస్తామని చెప్పి మాట చెప్పారు. ఆ మాట ప్రకారమే జూన్ పన్నెండో తేదీ పాఠశాలలు తెరిచే సమయానికి కరెక్ట్గా తల్లిదండ్రులు బిడ్డల చదువుల కోసం వెతుక్కోకుండా ఇబ్బంది పడకుండా అందరి ఖాతాల్లోకి డబ్బు జమ జమ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ కింద ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతులకు ఆసరాగా నేనున్నాను మీకంటూ తోడు అని చెప్పి వ్యవసాయ రంగానికి అన్ని విధాలుగా అండగా ఉండే దానికోసం రైతులందరి ఖాతాల్లో త్వరలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఒకవైపున స సంక్షేమ పథకాలు చేస్తూ మరోవైపున అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ రాజీకి రాకుండా మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అగ్రస్థానం నిలపడానికి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. మరి తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కూడా ఈ ఆగస్టు పదహైదవ తేదీ నుండి ప్రారంభం చేస్తున్నారని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఏ ప్రాంతానికైనా సంతోషంగా వెళ్ళి రావడానికి మహిళా సాధికారతకు కూడా ఇది ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా పనిముట్లకు కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడము, డ్రిప్ ఇరిగేషన్కి అన్నీ కూడా ప్రోత్సాహకాలు ఇస్తూ తొంభై శాతం సబ్సిడీతో ఇవ్వడం కూడా చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మన రాయలసీమలో నీటి కరువు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆ డ్రిప్పుల వల్ల కూడా వ్యవసాయము చక్కగా చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. కేవలము కొంత డబ్బు ఇవ్వడమే కాకుండా సబ్సిడీ రూపంలో పనిముట్లు కూడా ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అన్నా క్యాంటీన్లు స్థాపించి ఎక్కడెక్కడ ఆకలితో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అటువంటి కేంద్రాల్లో దాదాపు ఇప్పుడు నూరు కేంద్రాల పైన ప్రారంభమైనాయి. అన్ని చోట్ల కూడా రైతులు పట్టణాలకు వచ్చిన చోట, మార్కెట్లు ఉన్న చోట పట్టెడు అన్నం దొరక్క హోటళ్ళకి పోయి ఎక్కువ ఖర్చు పెట్టి లేదా దూర ప్రాంతాలకు వెళ్లకుండా అప్పటికప్పుడే ఐదు రూపాయలతో చక్కటి రుచికరమైన శుచికరమైనటువంటి భోజనాన్ని అందిస్తున్న అన్నా క్యాంటీన్లు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా డొక్కా సీతమ్మ పథకం కింద మధ్యాహ్న భోజనాన్ని కాలేజ్ స్థాయిలో కూడా ప్రారంభం చేసి విద్యార్థులకు మధ్యాహ్నం భోజనంతో చక్కగా ఆసరాగా ఉంటున్నారు. ఆ కార్యక్రమము పాఠశాలకు కూడా నాణ్యమైన విద్యతో పాటు మంచి ఆహారాన్ని మధ్యాహ్న భోజన పథకం కింద కూడా అందించడం కూడా చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ పెన్షన్ల విషయంలో చూస్తే ఒక్కసారిగా మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచి, అదేవిధంగా ఎవరైతే తిరగలేకుండా ఉంటారో ఇంట్లో మంచం మీద ఉండి వాళ్ళకి సేవ ఎక్కువ ఇబ్బంది ఉన్నవాళ్ళు, అంటే మంచం మీద పేషెంట్లుగా ఉన్నవాళ్ళు, కదలలేని ఎటువంటి పనులు చేసుకోలేని వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇస్తూ ఆ కుటుంబంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడుతున్నారు. అది చాలా గొప్ప విషయం. అదేవిధంగా వృద్ధులు భ భారమైపోయి ఎట్లాంటి పరిస్థితి అనుకున్న వాళ్ళందరికీ ఈరోజు వృద్ధులు సగర్వంగా సంతోషంగా ఆనంద జీవితాన్ని గడిపేదానికి ఈ పెన్షన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నాలుగు వేల రూపాయలు రావడంతో వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా తమకు పెద్ద బిడ్డ ఉన్నాడు, పెద్ద కుమారుడు ప్రతి నెల ఒకటో తేదీ తెల్లవారుతోనే ఆరు గంటలకంతా ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషం. ఒక్కరు ఒక రోజు కూడా గంట లేట్ కాకుండా ముందుగా పెన్షన్లు వచ్చి ప్రజలందరూ కూడా పెన్షన్దారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఈ అన్ని రంగాల్లో కూడా అటు వ్యవసాయదారులు, మహిళలు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, విద్యార్థులు, చక్కటి విద్యా సామగ్రి అన్నీ కూడా ఇచ్చి విద్యార్థులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ సుపరిపాలన తొలిమెట్టు అనేది చాలా చాలా విజయవంతంగా జరుగుతోంది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా అగ్రస్థానంలో ఉంటుందని చెప్పి చాలా సంతోషపడుతున్నాం అందరూ కూడా, ప్రజలందరూ కూడా. అందిస్తున్నటువంటి మండల ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నిస్వార్థంతో సేవాభావంతో సమాజానికి మంచి చేయాలి అనేటువంటి దృక్పథంతో సేవాభావంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాకు అందరి సహకారాన్ని అందించినటువంటి ప్రజలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మొట్టమొదట గ్రామ స్థాయిలో తీసుకున్నట్లయితే మారుమూల కరువు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామంలో రోడ్లు లేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి గ్రామానికి అన్ని రోడ్లు సీసీ రోడ్లు, ఆ ఊర్లో ఒక మంచి ఉన్నత పాఠశాలను ఏర్పరచడము, బ్యాంకు ఇండియన్ బ్యాంకుని తీసుకురావడము, భవన నిర్మాణం చేసి వాళ్ళకు బ్యాంకుని తీసుకురావడము, తర్వాత ఆలయాన్ని అభివృద్ధి చేయడము, ఇవన్నీ కూడా గ్రామస్తుల సహకారంతో చాలా చక్కగా చేయగలిగినాను. మరి నీటి ఎద్దడికి గ్రామంలో దాదాపు ఏడెనిమిది చోట్ల ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టించి ఆ నీళ్ల సమస్య లేకుండా చేయడము, విద్యుత్ కొరత అంటే ఎటువంటి పరిస్థితిలో కూడా, ఎందుకంటే మారుమూల పల్లెల్లో ఉన్న చోట చాలా ఈ పాములు ఇట్లాంటి సమస్యలు, ఎగుడు దిగుడు రోడ్లు ఉన్న చోట అవన్నీ కాకుండా ఇబ్బంది లేకుండా ప్రతి పల్లె ప్రతి పోల్కు ఒక నెంబర్ ఇచ్చి లైట్ వెం పోయిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపల లైట్ చేయించి నిరంతరం ప్రజలకు మంచి సేవలు అందించినటువంటి తృప్తి నాకు గ్రామ సర్పంచ్గా కూడా మా గ్రామస్తులు మిగిలిచ్చారు. అది చాలా సంతోషంగా ఉంది. గ్రామంలోనే కాకుండా మండలంలో కూడా అంతా కూడా వీధి దీపాలు, నీళ్ల సమస్య తీర్చడంలో చాలా కృషి చేసినటువంటి తృప్తి నాకు ఇప్పటికీ చాలా సంతృప్తినిస్తుంది. అదేవిధంగా ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చేటప్పుడు చాలా సుదూర ప్రాంతాల నుండి ప్రజలు అక్కడికి వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకునేదానికి ఇబ్బంది పడుతుంటారని ప్రస్తుతము ప్రతి ఇంటికి పోయి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. పదేండ్లు పదహైదేండ్ల ముందు ఎట్లుండిందంటే ఒక చోటికి ఒక కేంద్రం దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి ఉండింది. అక్కడికి వృద్ధులు చాలామంది మహిళలు అక్కడికి వచ్చి పెద్దవాళ్ళు తీసుకోవడం ఇబ్బంది అని అందరికీ కూడా భోజన వసతి ఏర్పాటు చేస్తూ గ్రామంలో నాలుగు కేంద్రాల్లో అందరికీ కూడా ఒకటో తేదీ పొద్దున్నే పింఛన్లు ఇవ్వడము చాలా జీవితంలో తృప్తి కలిగినటువంటి సందర్భము. అదేవిధంగా ప్రస్తుతము ప్రభుత్వము యూనిఫామ్స్, పుస్తకాలు అన్నీ కూడా పిల్లలకి ఇస్తుంది. ఒక ఇరవై ఏళ్ళ ముందు ఇలాంటి పరిస్థితి లేనప్పుడు ప్రతి పాఠశాలను విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు కూడా సొంతంగా ఇవ్వడం అనేది ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రజలకు, పార్టీ కుటుంబ సభ్యులకు, పార్టీలతో ప్రమేయం లేకుండా అందరూ అభిమానించి చ గ్రామాభివృద్ధి, మండల అభివృద్ధి యొక్క కృషికి సంపూర్ణంగా సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతరం ప్రజాసేవలో ప్రజలకు మంచి చేయాలన్నటువంటి కాంక్షతో రాజకీయాల్లో కొనసాగేదానికి ఆసక్తి చూపినటువంటి నాకు అందించినటువంటి అందరికీ, సహకారం అందించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మదనపల్లి పడమట మదనపల్లి, తంబళ్ళపల్లి, ముఖ్యంగా పడమటి తాలూకాల్లో నిరంతరము కరువుతో తాగునీటికే కటకట ఉండి తాగునీటి సమస్య ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇంకా సాగునీటికి మనము ఊహించేదానికే లేదు. అటువంటి పరిస్థితిలో హంద్రీనీవా కాలువ ద్వారా మదనపల్లి, తంబళ్ళపల్లి ద్వారా కుప్పంకు నీళ్లు తీసిపోయే దారిలో మన యొక్క దాహార్తిని తీరుస్తూ ఈ పక్క చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సాగునీటి సమస్య, తాగునీటి సమస్య పరిష్కారం చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఏ గ్రామంలో అయితే, ఏ పాఠశాలలో అయితే చదువుకొని మదనపల్లికి వచ్చానో మా ప్రాంతంలో మారుమూలటువంటి మా తెట్టు గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ దాకా ఉన్న పాఠశాలను హై స్కూల్ చేయడానికి పొల మంచి పొలాన్ని గుడి బడి అనే యొక్క వినా నినాదంతో గుడి పక్కనే మన సొంత భూమిని, మామిడి తోట నా భూమిని పాఠశాలకి ఇవ్వ ఇచ్చి మా కుటుంబ సభ్యులందరి సహకారంతో చక్కగా అక్కడ జెడ్పీ ఉన్నత పాఠశాలను నిర్మించడము, అన్ని తరగతి గదులు కూడా ప్రభుత్వ సహకారంతో నిర్మించి మొత్తం ఉపాధ్యాయ పోస్టులతో సహా ఒక చక్కటి ఉన్నత పాఠశాలను, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేయడము నా జీవితంలో చాలా సంతోషం. అదేవిధంగా ఇండియన్ బ్యాంకు కూడా జోనల్ మేనేజర్ చైర్మన్ గారితో మాట్లాడి మా పల్లెకు ఇండియన్ బ్యాంక్ శాఖను వచ్చేదానికి భవనాన్ని కూడా చూపించి మన సొంత భవనం ఇచ్చి బ్యాంకును ఏర్పాటు చేయడం కూడా నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక విజయంగా. ఎందుకంటే దాని ద్వారా ఈరోజు తెట్టు గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క గ్రూపు సభ్యులందరూ కూడా చక్కగా బ్యాంకు లావాదేవీలు ఎక్కడ అంగళ్ళు కురబలకోట అట్లా పోకుండా ఉన్న ఊర్లోనే వాళ్ళ పనులకు ఆటంకం లేకుండా బ్యాంకింగ్ వ్యవస్థ కూడా చక్కగా చేసుకోగలుగుతున్నారు. ఈ విషయం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. తెట్టు శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయము కేవలం తెట్టులోనే కాకుండా దాదాపు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల నుండి కూడా, సరిహద్దుల నుండి కూడా ఆ దేవునికి భక్తులు ఉన్నారు. సంతాన వేణుగోపాల స్వామిగా ప్రసిద్ధి చెందిన పురాతనమైన ఆలయాన్ని జీర్ణోద్ధరణ కార్యక్రమం చేస్తూ చేసి చాలా గోపురాలు కట్టించడము, తర్వాత శిథిలావస్థలో ఉన్నప్పుడు దాన్ని మరమ్మతులు చేసేటప్పుడు చక్కటి వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి విగ్రహాలు బయటపడ్డము, వాటికి కూడా పూజలు చేయించడము, తర్వాత తేరు జీర్ణ పూర్తిగా చెడిపోయింటే కొత్త తేరును, నూతన రథాన్ని గ్రామస్తుల సహకారంతో చక్కగా తయారు చేసి ఆ తేరు కూడా మంచి బ్రహ్మోత్సవాలకు ఏర్పాటు చేయడము, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల కాలంలో బాగా భోజన వసతిని భక్తులందరికీ కల్పించి నిరంతరం నారాయణ సేవ బాగుండేటట్టుగా చేయడం కూడా ఒక పెద్ద సంతోషకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఉంటాను. పాఠశాలకు భవనాలను కొత్త పాఠశాల ఏర్పడిన ఒక సంవత్సరం కాలంలోనే పాఠశాలకు కావాల్సినటువంటి మొత్తం భవనాలు, తర్వాత అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి మరుగుదొడ్లు అన్నీ కూడా ఒకే సంవత్సరంలో నిర్మించిన ఘనత కూడా మా తెట్టు గ్రామ ప్రజ మాకు దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా మామూలుగా అన్ని రూమ్ గదులు కానీ, ల్యాబ్ కానీ, కంప్యూటర్ ల్యాబు, తర్వాత సైన్స్ ల్యాబ్లు ఇవన్నీ తయారు చేయడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాంటిది కేవలం పద్నాలుగు నెలల కాలంలోనే ప్రభుత్వ సహకారంతో మొత్తం పాఠశాల పూర్తి స్థాయిలో నిర్మించగలిగిన సంతృప్తి కూడా నాకు ఆ పూర్వ విద్యార్థిగా ఆ పాఠశాలకు చదువు అక్కడ ఎలిమెంటరీ స్కూల్లో చదువుకొచ్చి ఆ ఊరి యొక్క విద్యార్థిగా నేను ఆ పూర్వ విద్యార్థిగా పాఠశాలకు చేయగలిగినటువంటి సేవ నాకు చాలా సంతృప్తినిస్తుంది చెప్పి, దాని ద్వారా బస్సుల మీద టాప్లో ప్రయాణం చేసి బాలికలంతా కూడా మదనపల్లి, అంగళ్ళు ఇట్లాంటి ప్రాంతాలకు రావాల్సిన పరిస్థితి లేకుండా అక్కడే చదువుకోవడానికి చక్కటి అవకాశం కలిగింది కలిగింది మండలంలో కూడా మంచి పాఠశాలగా మా తర్వాత సేవా కార్యక్రమంలో భాగంగా ఎన్నో వైద్య శిబిరాలు మండల స్థాయిలో నిర్వహించడము నిర్వహించడము మారుమూల ప్రాంతాల్లో తంబళ్ళపల్లి, మదనపల్లి కూడా మన మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య శిబిరాలు లయన్స్ క్లబ్ ద్వారా మంచి మంచి డాక్టర్లు, ప్రముఖ వైద్యుల ద్వారా కూడా నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది. అటువంటి సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకవైపున సేవా కార్యక్రమాలు, అదేవిధంగా పశు శిబిరాలు కూడా, పశు వైద్య శిబిరాలు కూడా చాలా నిర్వహించడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. ఉచిత నేత్ర శిబిరాలు నిర్వహించి ఆపరేషన్ చేయించడము, శస్త్రచికిత్స తర్వాత ఉచితంగా అద్దాలు ఇవ్వడము, వారిని హాస్పిటల్స్కు తీసుకెళ్ళి మద్రాసు లాంటివి శంకర్ నేత్రాలయ లేదా మదనపల్లి లయన్స్ క్లబ్ ఇక్కడ అన్ని చోట్లకు ఆరోగ్య అదే ఆపరేషన్ చేయించి మళ్ళీ వాళ్ళను ఊరికి చేర్చడము, తర్వాత వారికి భోజన వసతి కల్పించడము. తెట్టు గ్రామ సర్పంచ్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా గ్రామానికి నేను చేసినటువంటి సేవల గుర్తింపుగా ఉపాధి హామీ కింద నేషనల్ స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, జాతీయ స్థాయిలో అప్పటి చైర్పర్సన్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు పాల్గొన్నటువంటి మీటింగ్లో వేదిక పైన మాట్లాడే అవకాశము, తర్వాత అప్పుడున్నటువంటి కేంద్ర మంత్రుల ద్వారా అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా గ్రామం యొక్క పేరు ప్రతిష్టలను ఢిల్లీ స్థాయి వరకు తీసుకువెళ్ళాలన్న సంతృప్తి నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.